హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. ఇక దోస్తులు అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాము, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నాము. ఇక మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో ఎవరిని ఉద్దేశించినవి కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు మంచి మంచి కంటెంట్లు పెడుతున్నాము, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి దోస్తులు, మంచిగా ఉంటవి వీడియోలు. ఇక మీరు మంచిగా సపోర్ట్ చేయండి దోస్తులు, ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికి మేము ప్రయత్నిస్తా ఉంటాము. ఇప్పటి వరకు మంచిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు thank you so much లా. ఇక మంచిగా ఆదరిస్తారు మన ఛానల్ ని, గిట్లనే మీరు ఆదరించాలి, గిట్లనే మేము సంతోషంగా వీడియోలు చేసినట్టు చూడుర్రి. అవును దోస్తులు, మంచిగా అనిపిస్తుంది. ఇక మీరు మంచిగా చూసి కామెంట్లు పెట్టడం కానీ మంచిగా అనిపిస్తుంది. ఇక వీడియోలు ఇంకెట్లెట్లా చేయాలో మీకు ఎట్లా చూడాలనిపిస్తుందో ఇంట్రెస్టింగ్ గా ఇక అట్లా పెట్టమంటే కూడా పెడతాము. సిరీస్ కొత్తగా తీసుకురమ్మన్నా తీసుకొస్తాము, లేదు ఇది మంచిగానే ఉంది అంటే ఇదే కంటిన్యూ చేస్తాము. ఇక మీ మీ ఉద్దేశం ఏంటనేది మాకు కామెంట్ ద్వారా తెలపండి దోస్తులు. మన ఛానల్ బాగా ఆదరిస్తారు దోస్తులు, thank you so much. కానీ ఇంకా వీడియోలో లైకులు చాలా తగ్గిపోతున్నాయి దోస్తులు. ఖచ్చితంగా మీరు వీడియో చూస్తారంటే లైక్ మాత్రం ఒక్క లైక్ ఇచ్చుకోరు దోస్తులు. ఇక మంచిగా సపోర్ట్ చేసినట్టు ఉంటది మాకు కూడా మీరు. అట్లే దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు బెల్ కూడా నొక్కండి, అప్పుడు మనం చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part thirty five. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అబ్బా అన్న గిలింటికాడ చెట్టు మంచిగా ఉందే, పండ్లు చూడు ఎంత ఎర్రగైనవి. అబ్బా పండ్లు పండ్లైనవి, మాడి పండ్లు అన్న మనం కొట్టుకొని తీసుకుపోదామన్నా ఇంటికి. అరే వద్దురా గీ ముసలోళ్ళు చాలా గలీజ్గా తిడతారా మాటలు. వాయమ్మో గా మాటలు వినుకుంటా ఈ పండ్లు తీసుకుపోయినాం అనుకో ఇక అమ్మ నాయన ఏం లేదు, ఇక ఇక మస్తు కొడతారు ఇక మనల్ని ఇద్దరిని. ఇంటికి ఎందుకు పోయినావు రాక పండ్లకు అని చెప్పేసి వద్దురా తమ్ముడు ఇంటికి వెళ్ళిపోదాం మనము. ఏ ఊకన్నా ఆగి ముసలోళ్ళకి భయపడి ఇక పండ్లు కోసుకోవద్దంటావు. ఒక కమ్మ వస్తుంది వాసన అయితే, అవో ఒక చెట్టు పండు కింద పడ్డట్టుంది, అవేమో తినేసిపోయినట్టున్నవి. కానీ మస్తు కమ్మ వాసన వస్తుందన్న, నాకు నోరు ఊరుతుంది ఈడనే. ఆ నాకు ఎట్లన్నా కావాలన్నా తీసుకునే పోదాము. ఇగో గ ముసలోళ్ళు ఏం బయట కనిపిస్తలేరు కదనే, జర తీసుకుందామే మనము. అరే గీ విషయము మన ఇంట్లో తెలిసిందనుకో ఇక అమ్మేం లేదు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతుంది ఇక మనల్ని ఇద్దరిని. ముందే గీ ముసలిది తక్కువ కాదురా అయ్యా, ఈయన వదిలేయది ముచ్చట. మళ్ళా అమ్మ మన ఇంటికి వచ్చి మన అమ్మ గిట్ల చెప్పింది అనుకో ఇక పెద్ద కథనే అవుతది. ఇక ఈ చెట్టు గురించి ముసలిది ఇంతకు ముందు ఒకసారి అంట గప్పుడు పోయిన సంవత్సరం అంట పంచాయతీ పెట్టిందంట. ఇక అమ్మ చెప్పింది మళ్ళా చూడు చూడని, తమ్ముడికైతే తెలియదు నీకు తెలియదు ఆరా అని నన్నే తిడుతుంది రా వద్దు.
అరే ఊకో అన్న, నేనున్న ఊకో, అమ్మకి చెప్తా, ఏం కాదు. అమ్మకు తెలియకుండా ఈ ముసళ్ళకు తెలియకుండా రెండు మూడు కాయలు తెంపుకొని తీసుకొని పోదాం. ఒక పండ్లు కూడా మంచిగా ఉన్నాయన్నా. ఇక ఊకోరా, ఊకే అడుగుతున్నావు. సరే పట్టు, ఏదైతే అది కానీ తెంపుకొని పోదాం. కానీ మనము తీసుకురాపో, రాళ్ళు తీసుకురాపోకూడదాం. జర్రాగే రెండు మూడు రాళ్ళు పట్టుకొస్తా, గప్ప గప్పేసి కొట్టు. రెండు మూడు పండ్లు కాదు, పది పది పండ్లు పడాలి ఒక్క దెబ్బకి. ఇగో అన్న, నేను చెట్టు ఎక్కుతా, నువ్వు ఇక ఒక్కొక్క పండు తెంపి నేను కిందేస్తా, నువ్వు తీసుకొని దగ్గర పెట్టుకో, సరేనా? ఇక కింద మనం రాళ్ళు వేసుకొని కొట్టినాం అనుకో, ఒక ముసలోళ్ళు వచ్చినా వస్తారు బయటికి. ఏమంటావే? అరే వద్దురా, చెట్టు మీకేచి కింద పడతావు, నేను ఎక్కుతాగా అనుకో. ఏ ఊకన్నా, నేను ఎందుకు ఎక్కను, ఎక్కుతా, మంచిగానే ఎక్కుతా గాని. ఇగో గా ముసలోళ్ళు వస్తే చెప్పన్నావు, నువ్వు ఒక్కనే ఉరికేవు, ఇక ముసలిది నన్ను పట్టుకొని కొడుతుంది. అరే తమ్మి, దబ దబ తెంపురా, ముసలోళ్ళు వస్తారు. వస్తారా అని భయమా అన్న? మనం ఏమన్నా రాళ్ళ తీసుకొని కొడుతున్నామా, చెట్టు ఎక్కి తెంపుకుంటున్నాం.
అరే రే రే ఒరే ఎవడ్రా చెట్టు మీద ఎవడ్రా ఎక్కింది?
అరే చోటు ముసలోడు వచ్చిండ్రా. ఏ గా ముసలోనికి ఏం భయపడతావే, ఊకన్నా. ఆ ముసలోడు కుట్ట వచ్చేసరికి మనం కాయలన్నీ తెంపుకొని పోతాం గాని.
ఓరి బడమల్లారా, చెట్టు ఎక్కినారా మీరు? ఈ అమ్మాయి ఎవరి పిల్లలు రా మీరు?
ఏమైంది ముసలోడు ఒక తీరుగా వదులుతున్నాడు? ఏమైందయ్యా గంటగానం వదులుతున్నావు బయట?
దసై నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావే? గీ పోరగాళ్ళు వచ్చి పండ్లన్నీ తెంపకపోతుర్రు, చూడవు చెయ్యవు.
ఎవర్రా వచ్చినోడు? నా ఇంటి ముంగట చెట్టుకొచ్చి సొకాయలు తెంపనికి ఎవరు రాడు? వస్తున్నాగు వస్తున్నాగు.
వీళ్ళ దుంపలుదేగా ఇంకా కదులుతలేరుగా, ఇంతగానో తిడుతున్నా గాని. రే ఎవరురా, దిగురు దిగు. నీ అమ్మయ్య పెట్టిన అర్ర చెట్టు ఈడ వచ్చి మంచిగా కాయలు తెంపుతున్నావు.
సరే ఓ బాడుకో, ఓయ్ దిగురా, దిగు చెట్టు దిగు. వాయమ్మ ఏమనుకుంటున్నారా చెట్టు గట్లగా పడ్డావు?
ఏ ఊకోవే అబ్బా, ఎన్ని కాయలు కోసినా అని రెండు మూడు కాయలే కదా నేను కోసింది, గంతగానో వర్లుతుర్రు ఇద్దరు ముసలోళ్ళు.
ఏ దిగురా నీ మొక్కుల నా తొక్కు. ఏమిరా చెట్టు ఎక్కి ఎవరి చెట్టు అన్న ఎక్కినావురా? మీ అమ్మదా మీ అయ్యదా? మీ అయ్య పెట్టినా మీ అమ్మ పెట్టినా ఇలా చెట్టు? ఆ మా ఇంటికి వచ్చి చెట్టు మీద ఎక్కి ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావు, దిగు.
ఇగోవే అబ్బా, పాపం వానికి ఏం తెలియదు, చిన్న పిల్లగాడు. ఇక ఆయనకి ఆకలి అవుతుందంటే ఇక మేము టిఫిన్ కూడా తెచ్చుకోలేదు ఇవాళ, అందుకని చెప్పి వస్తా చెట్టు కనిపించింది, రెండు కాయలు తెంపుకుంటా అనేసి తెంపుకుంటున్నాము. గంతే, ఎందుకే గంతలోలు చేస్తున్నావు అవ్వా?
ముందు చెట్టు దిగురా బాడుకో, చెట్టు దిగు.
ఏమే ముసలానా, ఊకున్న కొద్దిగా ఎక్కువ మాట్లాడుతున్నావు, బాడుకో తెడుకోవంటున్నావు. ఏంది ఏమైంది ఇప్పుడు రెండు కాయలు తెంపుకుంటే రాయి తీసుకొని కొట్టు ఉరుకుతాం అలా అనుకుంటున్నావు.
దసై ఎవర్రా మీరు నా ముసలాన్ని కొడతా అంటుర్రు? దిగురు
ఓరి బడమల్లారా, అరే సోటు మోటు మీరేనారా? జర్రు ఉండుర్రి, మీ అమ్మ నాయనని పిలుచుకొస్తా నేను, ఈయన్ని ఆగుర్రు మీరు. కొడకల్లారా మీ పని ఎట్లా చేస్తుందో చూడు మీ అమ్మకి చెప్తే.
దిగురా బాడుకో, దిగు దిగు. షర్టు మీదకి గుంజుతా, దిగురా దిగు.
అయ్యో తాత ఆగు తాత, దిగుతున్నా ఆగు, గుంజకు.
అన్నా గుంజకని చెప్పే, షెడ్ ఊసిపోతుంది, గుంజకని చెప్పురా. అరే తాత దిగుతుండగానే ఆగు తాత, ఎందుకట్లా ఇబ్బంది పెడుతున్నావు మా తమ్ముని?
ఎంతసేపు అవుతుంది నేను చెప్పబట్టి దిగురా దిగురా అంటే అన్ని పైంట్లో జరుపుకుంటున్నాడు పండ్లన్నీ కోసి. ఆ దిగురా దిగు.
ఏయ్ దిగు బిడ్డ దిగు, నీ పని ఎట్లయితుంది చూడు ఇప్పుడు. చెంపకెట్టి రెండు మూడు దాడి తడిస్తునంటే చుట్టుకుని పడాలి. సార్థంగాలు చెట్టు చూసి అంటే అయిపోయా, పండ్లు కనిపించినాయి అంటే అయిపోయా. వస్తారు, రాళ్ళన్ని విసిరేస్తారు, చెట్టు అన్ని ఎక్కుతారు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఎంత చెప్పినా గదే పాట పాడతారు. బాడుకోలు ఏడికించి వస్తారో ఏమో. పోయి కొనుక్కొని తినొచ్చు కదా, మంది ఇంట్లో పోటీ పడతారు.
నేను అప్పుడే చెప్పినరా, నువ్వే వినలేదు చోటుగా. చూడు ఎన్ని మాటలు తిడుతున్నా ముసలిది. పోవే బక్క ముసల్దానా, మా ఇంటికి వచ్చినావు అనుకో రాళ్ళు తీసుకొని ఇసిరేస్తాను మీద. చారికండి ముసలిది, చారికండి ముసలోడు. ఏమవ్వా ఎప్పుడు వస్తుంది?
అరే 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 ఎంతగానో చెప్పాలి, ఇంతగానమా? వస్తారు, చెట్టు కానే ఆడతారు, చెట్టు కానే ఆ పండ్లు కొడతారు, తింటారు, ఇంట్లోకి రాళ్ళు ఇసిరేస్తారు. ఆ పీసులు తిన్నాక అవి ఇంట్లో పడేసిపోతారు. ఎవనబ్బా ఊపుతాడేడా వచ్చి?
బాయ్ అబ్బాయి ఏమైంది అవ్వా గంతగానం తిట్టబడుతుంది? ఎవరిని ఎవరు వచ్చిర్రు ఇంటికి?
అరే చూడరా అనిత, పోరగాళ్ళు తీట పోరగాళ్ళంటే ఎర్ర చెట్టుకు పండ్లు కనిపించనియరంటే చూడు వస్తూనే ఉంటారు. ఇప్పటిదాకా బయటనే కూర్చొని కూర్చొని పోయినా ఊకే వస్తుర్రు, రాళ్ళు తీసుకొని విసిరేస్తుర్రు, దెబ్బలు తాకగల మాకు ఇంట్లో అని చెప్పి ఇప్పటిదాకా బయటనే కూర్చొని కూర్చొని ఇంట్లోకి ఇట్లా పోయినానో లేదో ఇద్దరు బాడకాలు వచ్చిర్రు పండ్లు కొట్టనీకే. వచ్చిర్రు, చెట్టు ఎక్కిర్రు, తెంపుతా ఉన్నారు. ఇక ఏం చేయాలి, మెల్లగా తింటారు తింటారు తింటారు, ఆ పీసులు ఇంట్లోకి విసిరేసి పోతుర్రు అంటే ఇక ఎంతగానో చెప్పాలి పోరగాళ్ళకి. తల్లిదండ్రులు అయితే గాలి వదిలేసారు పిల్లల్ని, ఇంత కూడా పట్టించుకోరు. ఎవరింట్లో పోటు పోతురు, ఏం చేస్తారు, ఏం తీట పనులు చేస్తారు అని చూసేది తెలియదా వాళ్ళకి?
అయినా గా పోరలు బలి తీట పురుగులు ఉన్నారే.
ఏ పనులు పాడుగాను ఏముంది, గిదే సీజను, తింటే తినరు కాని పటు రెండు వానలు పడితే ఇక అవి పురుగు పడతవి, ఎందుకు కొట్టుకొని తింటే ఏమైంది కానీ రా పనికి రావా అయ్యా పోదాం మనము.
ఏవి అనిత గట్లన పడుతుంది? ఇగో అడిగి తెంపుకుంటే మంచిగుంటది, అడగకుంటే వచ్చి దొంగతనంగా తీసుకపోతే ఎంత కోపం వస్తది. అడిగితే నేనే ఇస్తా, ఇంట్లో ఏమన్నా రెండు మూడు పండ్లు ఉంటవి తీసి ఇస్తాను కదా. చెట్టుకేసి రాళ్ళు తీసుకొని కొడతారు, లేదంటే ఎట్లనన్నా చేసి ఆ పండ్లు తింటారు, తిని ఆ పీసులు వడబెట్టి పోతారు. నువ్వైతే చేస్తుంటివా గింత పెద్ద వాకిలి, నడుములు టింగు అంటే ఊకి తీసి సల్లి వచ్చేసరికి మాకు.
ఏమోనే అమ్మా, ఎవరు తింటారో గా పండ్లు గాలకి తెలుసు. నేను మా చేనుకానే తెచ్చుకొని తింటా, గీడ ఇక దగ్గర ఉంది రోడ్డు మీదనే అని పిల్లలు ఊరుకుంటారు. చూసిన పిల్లలు ఎవరు ఊరుకోరు. చేనుల పూట అంటే పోతారు పిల్లలు, గీడంగానే పోతుంటారు వస్తుంటారు బల్లలకి గట్లనే. ఇక కాయలు కనిపించగానే కొడతారు, కాదానికి గంతగానో వరుస్తావేంది?
సరే గాని మళ్ళా ఏమన్నా అన్నాదిరా, పోయేటప్పుడు పైసలు ఇప్పించుకొని పోయినా ఇక ఇంకా రాకపోయే ముసలా గాని ఏమన్నా అన్నదా ఏంది?
ఏమన్ ఏమనలేదే అవ్వా, కాకపోతే ఇంకా రాకపోయా అవ్వా అని అన్నది అంతే.
ఆమె ఇంట్లో ఉండి ఏం చేసేది ఉందమ్మా, తిన్నది ఇక వస్తది కాని పో ఇయ్యాల పనికి చెప్పు. ఇక మళ్ళా తన పైసలు తీసుకుంది కదా ఊరికి పోయేటప్పుడు, మళ్ళీ అవి బాకి తీర్చాలి కదా, వస్తది పో.
ఈ పండ్ల కోసం పోరలు అయితే ఒక్క తీరుగా ముసలి గంతగానే తిట్టినా గానీ అయినా ముసలిదాని చెట్టు కానే వాళ్తారు పిల్లలందరూ వచ్చి. సరే సరే రావే పోతున్నా నేను.
ఆ వత్తపో వత్తపో.
ఓ ముసల్దానా, వద్దంటే గంతగానం తిడితివి పిల్లల్ని. అగో వాళ్ళ అమ్మని తోలుకొని వస్తుంది చూడు.
వస్తారా అని నాకేమైనా భయమా? నేను తిడతా మరి, నా ఇంటి ముంగట చెట్టు ఒక్క కాయ కోసినా తిడతా, తిడితే నాకేంది భయము? రాని వచ్చి వస్తే మాట్లాడతా గాని. వాళ్ళ అమ్మకి ఏమైనా కొమ్ములు ఉన్నాయా?
ఏవోనేమ్మా, ఈ పిల్లల నోట్లకు తలగాలంటే భయం అవుతుంది, ఎప్పుడు ఏ మాట అంటారో అని.
ఓ అబ్బా ఏమైంది? నా పిల్లల కాయల కోసం వస్తే గట్లా గలీజ్ గలీజ్ మాటలు తిట్టినావంట. మా తాతనేమో వాయమ్మో పిల్లగాని పాయింట్ పట్టి గుంజిండంట, కొట్టిండంట. ఎందుకే గా పిల్లల్ని గట్ల సతాయిస్తారు? రెండు పండ్లు ఇస్తే నీ సొమ్ము ఏమైనా పోతున్నది? అవును మరి ఏంది స్వాతి, మీ పిల్లలు వచ్చి మా కాయలు ఎట్లా పడితే అట్లా కొడుతుర్రు, కొట్టుకొని ఇవన్నీ పడేసిపోతే మళ్ళీ ఎవరు చేస్తాడు ఈడ శేతానం? నువ్వు వచ్చి చేస్తావా, మీ అత్త వచ్చి చేస్తాడా, నీ మొగుడు వచ్చి చేస్తాడా ఈడ? ఆ ఏమో అనంగానే పోయి తల్లి చెప్పుకొని తీసుకొని వచ్చిర్రు. నాకు ఏమైనా భయం అవుతుందారా మీ అమ్మ తోలుకొస్తే?
ఓ అవ్వా చేను నువ్వు చెట్లు చేనులో పెట్టుకోవాలి, ఇంటి ముంగట పెట్టుకొని ఒక రాయి కొట్టొద్దు, ఒక్క పండు తెంపొద్దు ఎవరు అంటే ఎవరు ఊకోరు. ఈ చెట్టు పాడగాను ఇంటికాడ పెట్టుకొని మాకు పరిచయం తెచ్చి పెట్టిర్రు. పిల్లలు అన్నప్పుడు చెట్టు కాడ వస్తారు, ఆడతారు, రెండు పండ్లు కొట్టుకుంటారు, తింటారు. ఇక గాలానికే గట్లగాన మన్ను పోసి తిట్టాలా మా పిల్లల్ని? ఎంతగానో తిడుతున్నావంట, గంతగానం గలీజ్ గలీజ్ మాటలు తిట్టినావంట, నిన్ను తిడితే నువ్వు ఊరుకుంటావా? ఇగో చూడాబో చెప్తున్నా, ఇంకోసారి మా పిల్లల జోలికి వచ్చినావంటే చూడు మంచిగా ఉండదు. చెట్టు నరికేసి మళ్ళీ ఇడికెంచి గట్లనే వస్తారు మా పిల్లలు, కొట్టుకుంటారు, తింటారు. పోయి నీ చేనులో పెట్టుకో, అప్పుడు పిల్లలు గాడి దాకా ఎవ్వరు రారు. రోడ్డు మీద ఎందుకు పెట్టుకున్నావు చెట్టు? ఒక్క పండు తెంపుకుంటే గింత గోల చేస్తావు నా పిల్లల మీద. నువ్వు గాంగ పెట్టినావు చెట్టు, నువ్వు గాంగ పెంచినావు, నువ్వు గాంగ ఇంతగానం చేసినావు సేవ చెట్టుకు. వాయబ్బో గింతగానం తిడతారు. ఏం చేసుకుంటావు గా పండ్లన్నీ? ముసలోడు నువ్వు గవి గవి తిన్న బతుకుతారా ఏంది? కడుపు కింద తిండి తింటలేరా ఎట్లా?
నువ్వు మా తిండి లెక్క పెట్టడానికే వచ్చిడా? ఓ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు, పంచాయతీకి వచ్చినావు పోరా బాడకలవరా. మీ అమ్మ తోలుకొని వస్తే నాకేమైనా భయం అవుతుందా? మీ అమ్మ కూడా పొట్టు పొట్టు తిడతా, ఏమనుకుంటున్నావు?
అవే ముసలిదాన్నారా కొట్లాడు ఉన్నారా? కొట్లాడడానికి రెడీగా ఉన్నావు ఈ వయసులో కూడా. పెద్ద మనిషివైనా ఓ పిల్లలతో ఎట్లా మాట్లాడే తెలియదు.
ఏందమ్మా సాతి, నువ్వు అట్లనే ఉన్నావు? పిల్లలు ఏదో తెలియక చేసిర్రు అని చెప్పేది పోయి వచ్చి పంచాయతీకి వస్తావు నా ముసల్దాని మీద నా మీద.
ఆ నువ్వేం సుఖం కాదు తీయి, మస్తు తిట్టినావంట కదా మా చిన్నోన్ని. అగో పాయింట్ పట్టు గుంజినావంట, చెట్టు మీద కించి కింది గుంజితే కింద పడ్డాడు, రాసుకపోయింది కాలికి.
చాలు చాలు పో అమ్మ, ఎవరింటికి వచ్చి ఏడ కొట్లాడుతున్నావో నీకన్నా అర్థం అవుతుందో లేదో. నా ఇంటి దిక్కు రాకుర్రి, ఇవన్నీ మాటలు అనకుర్రి. నేనంటే వడనోళ్ళు మరి రావద్దు, నా చెట్టు కాయలు తెంపొద్దు.
ఆ నీకు కాగుంది చెట్టు. రోడ్డు మీద పది మంది పోతుంటారు, వస్తుంటారు, తెప్పుకుంటారు, ఏమన్నా చేస్తారు. మరి తీసేసే చెట్టు నరికిచ్చేసేయి.
రేడు రోడ్డు మీద ఎందుకు పెట్టినా మాటికి మాటికి అంటున్నావు? నా ఇంట్లో పెట్టుకున్న చెట్టు నీ ఇంటికాడ వచ్చి పెట్టి నాకు అట్లా మాట్లాడుతున్నావు, తీసేయి తీసేయి అని.
అవును మరి ఊళ్ళో పెంచితే పిల్లలు గట్లే వస్తారు, కొడతారు కాయలు.
ఏవో చాలుగానే బాగానే చెప్పినావు అని పో పో.
ఛీ, ఎన్నిసార్లు చెప్పాలరా గీ ముసలిదాన్ని నోటి తగలకుర్రా, పోతుంటే వస్తుంటే గస్కరా గా ఇంటి దిక్కు మళ్ళీ చూడకుండ్రా అని చెప్తా. ఈయన కుట్ట వస్తారు వచ్చి గీ ముసలల్ల మాటలు ఎవరు ఎవరు పడతాడు? పారి కొడుకల్లారా, మీ ఇంటికి పోయినాక మీ పెళ్లిళ్ళు చేస్తున్నాడు ఇద్దరిది. ఈ ముసలల్లో ఇంటి దిక్కు ఎవరైనా పోతుర్రు అంటే వాళ్ళతోటి కయ్యం పెట్టుకునే దాకా వదలరు. అట్లాంటిది రావద్దురా మీకు అని ఎంతగానో చెప్తా, అయినా సరే గీ సందుగుంటనే వస్తారు. అక్కడ రోడ్డు మీదకి వస్తే ఏమైతుందిరా మీరు? ఈ ముసలిదేమో ఈ సందంతా ఈమె అబ్బ కట్టించినట్టే ఫీల్ అవుతది. ఇంటి దిక్కు ఎవ్వనికి ఇట్లా గాలి దాకనియదు. పారి పారి ఇక వారి ఇంటికి వారి. ఏ ముసల్దా, నా చెట్టు తీసి తీపిచ్చిన దాకా నా పిల్లలు ఇట్లనే వస్తారు ఇంటి మీదకి. ఏమన్నా అన్నావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా, నేనే ఈ చెట్టు నరికేపిస్తా నా గిట్ల ముదిరిందంటే.
సూత పో, మస్తు మాట్లాడినా పో పోయిగా.
పొద్దు పొద్దున ఈ ముసల్దాంతానికి వచ్చిన పంచాయతీ పెట్టుకోనీకే పాడై.